హాయ్, అందరికీ నమస్తే. నేను మీ శీలం వెంకటేశ్వర్లు. ఈరోజు ఒక టాపిక్ మీద మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆయన ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం సారాంశం ఏంటంటే చెంచాయుగం. అంటే ఆయన అనుభవంలో ఎంతోమందిని చూసి అసలు ఈ రాజకీయ నాయకులు ఎందుకు ఇలా మారిపోతున్నారు అని ఆయన పూర్తి అవగాహనతో చెంచాయుగం అనే పుస్తకాన్ని రాశాడు. అందు ఆ పుస్తకం నన్ను చాలా ఇన్స్పిరేషన్ చేసింది. అది ఈ తరం రాజకీయాలకి చాలా అతి దగ్గరగా ఆయన ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై నా మూడు ప్రాంతంలో రాసిన పుస్తకం అది. కానీ ఇప్పుడు అది అచ్చు గుద్దినట్టు ఇప్పటి రాజకీయాలకి చాలా దగ్గరగా బాగా నన్ను ఆకర్షించిన పుస్తకం అది. అందులో కొన్ని విషయాలు మనం ప్రస్తావించుకుందాం. వీళ్ళు ఎందుకు చెంచాగిరి వహిస్తున్నారు, ఎందుకు ఇలా మారిపోతున్నారు రాజకీయాలు నాయకులు కొంతమంది అనేది ఒక అధ్యయనం చేసి రాసిన పుస్తకం అది ఆయన గారు మహనీయుడు. దీనిలో ముఖ్యంగా బీసీలు, అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు, బడుగు బలహీనులు రాజకీయంగా పొలిటికల్గా ఎదగలేకపోవటానికి ప్రధాన కారణం ఇదిగో ఈ చెంచా యుగం అనే పుస్తకంలో చాలా ఖచ్చితమైన అవగాహనతో పూర్తి ఆధారాలతో రాశారు ఆయన. చాలామందిని ఉదాహరిస్తూ ఏ కులం మిన్న జాతులన్నింటిలో కూడా ఈ బలహీనతలేంటి, ఎందుకు బడుగులకు రాజ్యాధికారం రాలేకపోయింది, ఎందుకు రాలేకపోతున్నారు అధికారంలోకి, అగ్రవర్ణాలను ఏ విధంగా ప్రలోభపెట్టి పదవుల వెరవేసి కావచ్చు, డబ్బు ఎరచూపి కావచ్చు, వాళ్ళని ఏ విధంగా వాళ్ళ అడుగులకు మడుగులొత్తే ఒక తాబేదారులుగానో లేకపోతే ఒక చెంచా చెంచాలలాగా చెంచా యుగం అనే పుస్తకం రాసిందే ఈ కాన్సెప్ట్ మీద. కానీ మిన్న జాతులైన తన జాతి వాళ్ళని ఆయన కూడా ఆ జాతుల్లో ఉన్నవాడైనా, నాలాంటి బీసీల అంతా ఆ జాతుల వాళ్ళమైనా అది నిజాలను ఒప్పుకోవటానికి, నిజం నిర్ముఖమాటంగా మాట్లాడటానికి ఏమాత్రం సంకోచించకుండా మహనీయులు కాన్షీరామ్ గారు రాసిన ఆ చెంచా యుగం పుస్తకంలో ఏమని చెప్తాడంటే ఆయన, బీసీలు ఎదగపోవటానికి కారణం ఏంటి? బీసీలు ఎనభై ఐదు శాతం పైగా జనం జనాభా ఉన్న బీసీలు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎందుకు బీసీలకు రాజ్యాధికారం రాలేదు? కారణం ఏంటంటే ఒక బీసీ నాయకుడు ఎదుగుతున్నాడంటే అగ్రవర్ణాలే గత డెబ్భై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అగ్రవర్ణాలే పరిపాలించడానికి కారణం ఆ మూడు కులాలే దేశాన్ని బ్రాహ్మణులు, కమ్మలు, రెడ్లు పరిపాలించిందంతే. ఇప్పుడు ప్ర ప్రస్తుతం ఉన్న ప్రధానమంత్రి గారు కూడా ఆయన కన్వర్టెడ్ బీసీ తప్ప రెండు వేల ముఖ్యమంత్రి అయిన తర్వాత అనుకుంటా, బహుశా నాకు అవగాహన సబ్జెక్టు కరెక్షన్, ముఖ్యమంత్రి అయిన తర్వాత గుజరాత్కి ఆయన కన్వర్టెడ్ అయ్యాడు బీసీగా. అంతే తప్ప బీసీలు ఈ రా దేశంలో కానీ ఈ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి కాలేదు. ఫస్ట్ తెలుగు రాష్ట్రాలకు వద్దాం, అంజయ్య గారు లేదా ఉమ్మడి రాష్ట్రంలో మన పివి నరసింహరావు గారు, అలా ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. మిగతా అందరూ రెడ్లు, కమ్మలు, దొరలు. గత పదేళ్లుగా పరిపాలించిన కేసీఆర్ గారు. వీళ్ళు తప్ప బీసీలు ఎందుకు ఎదగలేదు? ఎదగపోవడానికి కారణాలు కూడా కాన్షీరామ్ గారు రాశారు. ఒక బీసీ నాయకుడు ఎదుగుతున్నాడంటే అతని ఆర్థికంగా లేకపోయినా అతని స్వశక్తితో, మాట కార్యతనంతో, ప్రజాసేవలో భా నిమగ్నమై ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్ మూడు వందల అరవై రోజులు ప్రజల సేవ చేస్తూ ఎదిగిన నాయకుడిని కూడా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఏదో ఒక పదవి ఆశ చూపి, లేదా ఏదో ఒక మనిషినంత బలహీనతలు ఉంటాయి కదా, ఒక పదవి కోరిక, నేను కష్టపడ్డాను ఎమ్మెల్యే, నేను మంత్రి పదవి కోరుకోవడం తప్పులేదు కదా, ఆ మంత్రి పదవి ఎరచూపి వాళ్ళని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని వాళ్ళ చెప్పు చేతుల్లో ఆయన పొగడకపోతే రేపు ఈ మంత్రి పదవి ఊడిపోద్దేమో, ఆ దొరను లేకపోతే ఆ ముఖ్యమంత్రి గారిని పొగడకపోతే పదవులు ఎక్కడ పోతాయని వీళ్ళు వాళ్ళకు అనుకూలంగా మాట్లాడటం వరకైతే ఓకే. కానీ ఈ అగ్రవర్ణాల వాళ్ళు చేసిన దుర్మార్గం ఏమి రాశాడంటే కాన్షీరామ్ గారు, తన జాతి తన సమాజ సామాజిక వర్గాల చేత ఆ ఆ సమాజాన్నే, ఉదాహరణకు బీసీ వాళ్ళని బీసీలలో ఒకరిలో ఇద్దరును ఎంచుకొని వాళ్ళకు ఒకటి రెండు పదవులు ఇచ్చి వాళ్ళ చేతే బీసీలని అనగదొక్కియటం, దళితుల్ని దళితుల్లో ఒకళ్ళిద్దరికి వాళ్ళకిటు దళి మా దళిత సోదరులకి పదిహేడు శాతం, ఒక ఏడు శాతం, పదిహేను శాతం, ఇరవై ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు ఎలాగో ఉన్నాయి కాబట్టి మాకు వాళ్ళకి ఎలాగో పదవులు వస్తాయి మా సోదరులు. కానీ వాళ్ళని కూడా వాళ్ళ చే వాళ్ళ చేత పదవులు ఆశ చూపించి వాళ్ళతోనే దళిత వర్గాల్లో కొన్ని వారి ప్రశ్నించే గొంతుకు ఎవరైనా ఉంటే వాళ్ళని తిట్టడం, వాళ్ళని అనగదొక్కడం. ఓట్లేమో బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, ముస్లిం మైనార్టీ మనై. ఈ ఓటుతో గెలిచి వాళ్ళు పీఠం మీద కూర్చొని ముఖ్యమంత్రిగా కూర్చొని అగ్రవర్ణాల వాళ్ళు మన వాళ్ళతో చేపించిన దాష్టీకాల వల్ల, దుర్మార్గాల వల్ల ఎనభై ఐదు శాతం పైగా ఉన్న బీసీలకు రాజ్యాధికారం అందని ద్రాక్షగానే మిగిలిపోయింది అనేది కాన్షీరామ్ గారి దృఢమైన అభిప్రాయం. అందుకే ఆయన ఉద్యమం ద్వారానే కాన్షీరామ్ గారు బీఎస్పీ పార్టీని స్థాపించి ఆ స్థాయికి ఎదిగిన నాయకుడు ఆయన. అయితే ఇందులో ఉదాహరణకు మచ్చుకు మనం కొన్ని కొన్ని తెలుగు రాష్ట్రాల్లో జరిగిన విషయాలను కొన్ని ప్రస్తావించుకుంటే, ముఖ్యంగా తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో అలాగే జరిగింది. గత పదేళ్లుగా చూసుకుంటే తెలంగాణలో కేసీఆర్ గారు ఉద్యమ నేతగా ఎదిగి ఉద్యమం చేశాడు. అతనికి అంతవరకు పర్వాలా, ఓకే, నాయకుడిగా ఎదిగాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యమ ముసుగు తీరిపోయి తీసేసి పత్తు రాజకీయం అని ఆయన చెప్పాడు. చేయొచ్చు రాజకీయాలు, కానీ చేసింది ఏంటి? కాంగ్రెస్లో ఉన్న వాళ్ళని, టీడీపీలో ఉన్న వాళ్ళని, లేకపోతే బీజేపీ ఇంకో పార్టీ ఇంకో, ఆఖరికి ఈ బహుజన సమాజ పార్టీ ఒక ఎమ్మెల్యే ఉంటే టోటల్గా బీసీలలో ఎదిగిన నాయకుల్ని స్వశక్తిగా వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి గెలి గెలవగలిగిన నాయకుల్ని కూడా తను పార్టీలో చేర్చుకొని ఈ బీసీలను అందరినీ నిర్వీర్యం చేసి ఎనభై ఐదు శాతం బీసీలు, కానీ ఎలమ ధరలు ఉన్నది రెండు శాతమే తెలంగాణ. తెలుగు రాష్ట్రంలో రెడ్లు కానీ చౌదరులు కానీ ఉన్నది కూడా ఐదు శాతం మాత్రమే. వీళ్ళు ఒక ఐదు, వాళ్ళు ఒక ఐదు శాతం, కొంచెం అటు ఇటు అంతే. కానీ విచిత్రం ఏంటి, పరిపాలించింది ఈ మూడు కులాలే. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఒకటి ఎక్సెప్షన్ టి అంజయ్య గారు, ఆయన పివి నరసింహారావు గారు ఎక్సెట్రా వాళ్ళు. అయితే కొంత న్యాయం జరగలేదంటే కొంతవరకు న్యాయం జరిగిన మాట వాస్తవం. ఎన్టీ రామారావు గారి టైంలో కొంత బీసీలకి, అసలు బీసీ కాన్సెప్ట్ మీద బీసీలకి ఎక్కువ పద, అసలు బీసీలు అనేవాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నారు అని తెలియచెప్పిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆ విషయంలో ఆయన్ని కులానికి ఆపాదించకూడదు. కానీ బీసీలు చదువుకునే మనం ఉద్యోగం చేసుకునే ఉద్యోగస్తుల కానించి, డాక్టర్ల కానించి వాళ్ళు ఎక్కడెక్కడున్నా వెతికి వెతికి బీసీలకు తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ బీసీల నాయకత్వాన్ని పెంచి పోషించింది మాత్రం ఎన్టీఆర్ గారు. కానీ ఆ తర్వాత కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చాక దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానని అది మోసం చేశాడు అనుకోండి. కానీ బీసీ బీసీలను కూడా అనగదొక్కాడు. ఆయన, ఆయన కొడుకు, ఆయన అల్లుడు, ఆయన బిడ్డ, లేదా వాళ్ళకు సంబంధించిన కొంతమంది చేతిలో పూర్తి అధికారం.
మేము కోరుకునేది కాన్షీరామ్ గారు కావచ్చు, బీసీ నాయకులు కావచ్చు, మేమంతా కోరుకునేది బీసీల చేతిలో అధికారం ఉండాలి. వాళ్ళెవరో ముఖ్యమంత్రులుగా ఉండి బీసీలకు నాలుగు పదవులు ఇచ్చాం, పది పదవి పది మంది ఎంపీలను చేసాం, పది లేకపోతే ఐదు మంది ఎమ్మెల్యేలను చేసాం, పదిహేను మంది ఎమ్మెల్యేలను చేసాం, ఐదు మంది ఐదు మంత్రులకు ఇచ్చామని ఒక ఆయన అంటాడు, పది మంది మంత్రులు ఇచ్చామని ఒక ఆయన అంటాడు. ఇచ్చేట ఇవ్వటానికి వాళ్ళెవరు? మనం తీసుకునే స్థాయిలో ఉన్నామా? ఎనభై ఐదు శాతం జనాభా ఉన్న బీసీ జనాభా ఓట్లు మొత్తం మనవి, కానీ వాళ్ళు మనకిచ్చినట్ట మనం తీసుకున్నట్ట? ఎంత దుర్మార్గం! అందుకే ప్రజలు తిరగబడ్డారు. అక్కడ కేసీఆర్ గారి పదేళ్ల ప్రస్థానం ముగిసిపోయి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ అధికారంలో. కాంగ్రెస్ ఏం శుద్ధపూసని నేను చెప్పడానికి సిద్ధంగా లేను. గత స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి డెబ్బై ఎనిమిది ఏళ్ల స్వతంత్రం భారతదేశంలో భారతదేశాన్ని పరిపాలించింది ఎక్కువ కాంగ్రెసే. ఈ అన్ని తప్పులకు అన్ని పాపాలకు కాంగ్రెస్ ప్రత్యక్ష సాక్షి. కాంగ్రెసే చాలా వరకు ఇందులో పాపం ప్రత్యక్షంగా పరోక్షంగా పోషించింది. లేదంటే ఎప్పుడో దళితులు ఎంతోమంది దళిత నాయకులు ఉన్నారు, దళితుల్ని లేదా ఎంతోమంది బీసీ నాయకులు ఉన్నారు, ప్రోత్సహించి వాళ్ళని బీసీ నాయకత్వాన్ని పెంచి పోషించవచ్చు కదా. యాభై అరవై ఏళ్ళు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పది ఏళ్ళే కదా బీజేపీ కావచ్చు, పదిహేను ఏళ్ళు మహా అయితే దేశంలో అధికారంలోకి వచ్చింది. అంతకంటే ముందు మొత్తం కాంగ్రెసే కదా. కానీ అది ఆ విషయాన్ని పక్కన పెడదాం. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇరవై పాతికేళ్లుగా రాజకీయాల దగ్గర అతి దగ్గరగా ఉండి చూసిన వాళ్ళలో నాకు అవగాహన ఉన్నంత వరకు బీసీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్ కృష్ణయ్య గారి నుంచి మొదలుకొని బీసీ నాయకులు ఎందు అనేక మంది బీసీ నాయకులు తయారైనప్పుడల్లా వాళ్ళకి ఏదో పదవులు ఆశ చూపించి ఒక పదవి ఇచ్చి బీసీ ఉద్యమాన్ని నిర్వీర్యం చేసి ఈ రకంగా గత పది అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడు గత ఐదేళ్లుగా కేసీఆర్ కావచ్చు, తర్వాత ఇప్పుడు ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు. ఇది మరీ దారుణం. జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు అంటే వెన్నుముక కాదు, బ్యాక్ బోన్ అని చెప్పి ఒక విచిత్రం పైన పదాన్ని ఆయనే కనిపెట్టినట్టు, తెలుగు ఇంగ్లీష్ అంతే, వెన్నుముక బ్యాక్ బోన్, కానీ అదే ఒక పెద్ద కొత్త పదమైనట్టుగా సృష్టించి బీసీలకు నేను ఇది చేస్తా ఇది చేస్తానని ఆర్ కృష్ణయ్య గారి లాంటి మహానుభావుడు ఉద్యమ నేతని ఆకట్టుకుని ఆయనలోకి ఆ పార్టీలోకి తీసేసుకొని ఆయన కింద రాజ్యసభ చూపించాడు. ఆర్ కృష్ణయ్య గారు సరే ఎన్నో నాళ్ళు ఉద్యమం చేశాడు, ఉద్యమ నేతగా మేమందరం గౌరవించే వ్యక్తి కాబట్టి మేము కూడా ఎవరి కాళ్ళం సహా సైలెంట్ అయిపోయాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిందేంటి? యాభై ఆరు కార్పొరేషన్లు పెడుతున్నాం, బీసీలను అసలు సింహాసనాలు వేసి కూర్చోబెడుతున్నాం అని చెప్పి ఏడు వందల యాభై పదవులు ఇస్తున్నామని చెప్పి కార్పొరేషన్లు, చైర్మన్లు, డైరెక్టర్లు మొత్తం మీరే అని చెప్పాడు. కుల వ్యవస్థని సర్వనాశనం చేసిండు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది చాలా స్పష్టంగా పూర్తి అవగాహనతో కులాలన్నిటినీ సర్వనాశనం చేసే ప్రక్రియ చేసిండు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ యొక్క అనవసరమైన ఈ పదవులు ఆశ చూపించి ప్రతి కులాలకి కులాలకి మధ్య చిచ్చే కాకుండా ఆ ఆ వర్గాలలో కూడా చిచ్చు పెట్టాడు. ఉదాహరణకి బీసీల్లో నూట పదకొండు కులాలు ఉన్నాయి. ఇందులో నువ్వు ఇచ్చిన పదవులు యాభై ఆరు మంది. మిగతా మిగతా కులాలందరూ ఏం కావాలి మరి? వాళ్ళందరూ ఎనిమిది ఏళ్ళ మీద ఏర్చి పడాలా? వాళ్ళందరూ ఏమైపోవాలి? నూట పదకొండు తెలంగాణలో అయితే నూట ఇరవై మూడు కులాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో నూట పదకొండు కులాలు ఉన్నాయి, యాభై ఆరు కార్పొరేషన్లు చేసావు. అయినా సరే వాటికి ఏమన్నా నిధులు ఇచ్చావా? విధులు ఉన్నాయా? నిధులు ఉన్నాయా? లేకపోతే ఆఫీసులు ఉన్నాయా? కుర్చీలు ఉన్నాయా? బల్లలు ఉన్నాయా? టేబుల్ ఉన్నాయా? లేకపోతే ఒక్క రూపాయి నిధి ఉందా? వాళ్ళకి మాత్రం ఆ పదవులు నీ కార్యకర్తలు కాబట్టి నువ్వు ఇచ్చిన పదవులు వాళ్ళు మాత్రం ఒక యాభై లక్షలు పాతిక లక్షలు తీసుకుని కార్లు కార్లు తిరగడానికి పనికొచ్చారు తప్ప ఒక్క బీసీ బిడ్డకి ఒక్క జ ఒక ఉద్యోగం, లేకపోతే బీసీ బిడ్డకి ఒక లోను, ఒక ఏదైనా కారు, లేకపోతే ఏదో ఒకటి కొనుక్కుని వ్యాపారం, చిన్న చిన్న వ్యాపారం చేసుకుని పదివేలు ఇరవై వేలు ఏమైనా ఇచ్చారా? ఏమీ లేదు.